అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బాబా స్మృతిలో పాటు జ్ఞానధనముతో సంపన్నం అవ్వండి. బుద్ధిలో పూర్తి జ్ఞానము మెదులుతూ ఉండాలి. అప్పుడు అపారమైన సంతోషము ఉంటుంది. సృష్టి చక్ర జ్ఞానము ద్వారా మనము చక్రవర్తి రాజులుగా అవుతాము. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏం అడుగుతున్నారంటే, ఏ పిల్లల ప్రీతి తండ్రిపై ఉండదు? ఎవరు రౌరవ నరకంలో ఉండే వికారులను ప్రేమిస్తారో అలాంటి మనుషులకు తండ్రిపై ప్రేమ ఉండదు. పిల్లలైన మీరు తండ్రిని గుర్తించారు కనుక మీకు తండ్రిపై ప్రీతి ఉంది. అన్న ఈరోజు బాబా ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. సత్యయుగంలోకి వచ్చేందుకు ఎవరికి అనుమతి ఉండదు? తండ్రి కూడా సత్యుగానికి రారు కనుక అక్కడకు మృత్యువు కూడా రాలేదు. ఎలాగైతే రావణునికి సత్యయుగంలోకి వచ్చేందుకు అనుమతి లేదో అలా పిల్లలారా నాకు కూడా సత్యయుగంలోకి వచ్చేందుకు అనుమతి లేదు అని బాబా అంటారు. బాబా మిమ్ములను సుఖధామానికి యోగ్యులుగా తయారు చేసి ఇంటికి వెళ్ళిపోతారు. వారికి కూడా హద్దు ఉంది. అరచింటూ పతితుల నుండి పావనంగా చేసి ఇంటికి తీసుకువెళ్లేందుకు తండ్రి వస్తారు. ఈ చదువు ఇక్కడే చదువుతాము. నడవండి, తిరగండి, ఏ పనైనా చేయండి, కానీ బుద్ధిలో ఈ స్మృతి ఉండాలి. యోగం అనే శబ్దము ద్వారా యాత్ర అని సిద్ధము కాదు. యోగము సన్యాసులది, అవన్నీ మనుష్యుల మతాలు. అర్ధకల్పం మీరు మనుషుల మతము అనుసరించారు, అర్ధకల్పం దైవీ మతమును అనుసరించారు. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతం లభిస్తుంది. యోగం అనే శబ్దము అనకండి, స్మృతి యాత్ర అని చెప్పండి. ఆత్మ ఇక్కడ యాత్ర చేయాలి. అది శరీరము ద్వారా చేసే దైహిక యాత్ర. శరీరము ద్వారా చేస్తారు. ఇందులో శరీరానికి పని ఉండదు. అది మన మధురమైన ఇల్లు అని ఆత్మలైన మనకు తండ్రి శిక్షణ ఇస్తున్నారని, దాని ద్వారా పావనంగా అవుతామని ఆత్మలైన మనకు తెలుసు. స్మృతి యాత్ర చేస్తూ చేస్తూ తమో ప్రధానము నుండి సతో ప్రధానముగా అవ్వాలి. ఇది యాత్ర. మనము ఇంటికి బాబా వద్దకే వెళ్ళాలని తండ్రి స్మృతిలో కూర్చుంటాము. పావనంగా చేసేందుకే తండ్రి వస్తారు కనుక పావన ప్రపంచానికి తప్పకుండా వెళ్ళాలి. తండ్రి పావనంగా చేస్తారు. తర్వాత నెంబర్ వారు పురుషార్థానుసారము మనము పావన ప్రపంచానికి వెళ్తాము. ఈ జ్ఞానము బుద్ధిలో ఉండాలి. అన్న ఇది పిల్లలైన మనము చేసే స్మృతి యాత్ర. మన కొరకు నూతన ప్రపంచం తయారవుతుంది. ఆ నూతన ప్రపంచానికి మళ్ళీ మనము వస్తాము. దానినే అమరలోకమని అంటాము. తీసుకువెళ్లేందుకు అక్కడ మృత్యువే ఉండదు. కొత్త ప్రపంచంలోకి వచ్చేందుకు మృత్యువుకు అనుమతి లేదు. ఇది రావణుని పాత ప్రపంచం కదా. మీరు మనము ఇక్కడికే పిలుస్తాము. నేను పాత ప్రపంచంలో పాత శరీరంలోనే వస్తాను. నాకు కూడా నూతన ప్రపంచంలోకి వచ్చేందుకు అనుమతి లేదు. నేను పతితులను పావనంగా చేసేందుకు వస్తాను.
మీరు పావనంగా అయ్యి ఇతరులకు కూడా పావనంగా చేస్తారు. సన్యాసులు పారిపోతారు, ఒకసారిగా అదృశ్యమైపోతారు. ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియదు. ఎందుకంటే వారు దుస్తులను మార్చుకుంటారు. పాత్రధారులు రూపాన్ని పరివర్తన చేసుకుంటారు. ఒకసారి పురుషుని నుండి స్త్రీగా, మరొకసారి స్త్రీ నుండి పురుషునిగా అవుతారు. అలా మీరు కూడా రూపాన్ని మార్చుకుంటారు. సత్యయుగంలో ఇలాంటి విషయాలు ఉండవు. అరే చింటూ, మనము సత్యయుగంలో చాలా ఖుషిని అనుభవిస్తాము. ఆయువు కూడా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువలో ఎక్కువ 150 సంవత్సరాల ఆయువు ఉంటుంది. ఇక్కడ కూడా అప్పుడప్పుడు కొందరికి ఉంటుంది, కానీ ఇక్కడ స్వర్గం లేదు కదా. కొందరు శరీరాన్ని చాలా కాపాడుకుంటారు కనుక ఆయువు ఎక్కువగా కూడా ఉంటుంది. సంతానము కూడా చాలామంది ఉంటారు. పరివారము పెరుగుతూ ఉంటుంది, త్వరగా వృద్ధి చెందుతుంది. ఉదాహరణకి వృక్షము నుండి కొమ్మ రెమ్మలు వెలువడతాయి 50, మరియు దాని నుండి మరి ఇంకొక 50 వెలువడతాయి. ఎంత వృద్ధి జరుగుతుంది ఇక్కడ కూడా అలాగే. కనుక దీనికి మర్రి వృక్షాన్ని ఉదాహరణగా చూపిస్తారు. పూర్తి వృక్షమంతా ఉంది కానీ పునాది లేదు. ఇక్కడ కూడా పునాది అయిన ఆది సనాతన దేవి దేవతా ధర్మము లేదు. ఇప్పుడు మనము స్మృతి యాత్రలో కూర్చుంటాము. ఈ యాత్ర ప్రతి నిత్యము జరగాలి. నడవండి, తిరగండి, కానీ స్మృతి యాత్రలో ఉండాలి. ఇది ఆత్మిక యాత్ర. అన్న తండ్రి చెప్తున్నారు, శ్రమపడండి. మాయా క్షణక్షణము మరపింప చేస్తుందని కూడా తెలుసు. ఈ పాత ప్రపంచం నుండి మా లంగరు ఎత్తివేయబడింది. మేము వెళ్తున్నామని సదా బుద్ధిలో స్మృతి ఉంచుకోమని తండ్రి అర్థం చేయిస్తున్నారు. నావ ఆ తీరానికి వెళ్ళాలి, మా నావను ఆ తీరానికి చేర్చండి అని పాడతారు కదా. అయితే వారికి తీరానికి ఎప్పుడు వెళ్ళాలో తెలియదు. అందుకు స్మృతి యాత్ర ముఖ్యమైనది. తండ్రితో పాటు స్వర్గము కూడా గుర్తు రావాలి. పిల్లలు యువకులైన తరువాత తండ్రి ఆస్తియే బుద్ధిలో ఉంటుంది. మీరు కూడా పెద్దవారే. ఈ విషయము సరి అయినదేనని ఆత్మ తక్షణం తెలుసుకుంటుంది. బేహద్దు తండ్రి ఇచ్చే ఆస్తి స్వర్గము. బాబా స్వర్గ స్థాపన చేస్తున్నారు. తండ్రి శ్రీమతానుసారం నడవాలి, తప్పక పవిత్రులుగా అవ్వాలని తండ్రి చెప్తారు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మనము వెళ్తున్నాము, మన నావ ఈ యొక్క లంగరు ఈ పాత ప్రపంచం నుండి ఎత్తివేయబడింది. మనము ఆత్మిక యాత్రలో ఉన్నామని సదా బుద్ధిలో గుర్తుండాలి. ఈ యాత్రని మనము చేస్తూ ఉండాలి. ఇతరులతో కూడా చేయించాలి. ఎవరైనా గొప్ప వ్యక్తులు మన ముందు నిర్భయంగా మాట్లాడాలి, కంగు తినరాదు. ఆత్మాభిమానులై అర్థం చేయించే అభ్యాసము చేసుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, వ్యర్థము లేక మాయ అనగా ఏమిటో తెలియని అమాయకులుగా అయ్యి దివ్యతను అనుభవం చేసే మహాన్ ఆత్మ భవ.
మహానాత్మ అనగా సెయింట్, అనగా పావన పురుషుడు. వ్యర్థము లేక మాయ అంటే ఏమిటో తెలియని అమాయకుడు. ఎలాగైతే దేవతలు వీటితో ఇన్నోసెంట్గా ఉండినారో అలాంటి మీ దైవీ సంస్కారాన్ని ఎమర్జ్ చెయ్యండి. వ్యర్థమంటే ఏమిటో తెలియని అవిద్యా స్వరూపంగా అవ్వండి. ఎందుకంటే వ్యర్థం యొక్క ఆవేశము చాలాసార్లు సత్యత యొక్క స్పృహను, యథార్థత యొక్క స్పృహను సమాప్తం చేసేస్తుంది. అందువలన సమయము, శ్వాస, మాట, కర్మ అన్నింటిలో వ్యర్థము నుండి ఇన్నోసెంట్గా అవ్వండి. ఎప్పుడైతే వ్యర్థము యొక్క అవిద్యగా అవుతారో అప్పుడు దివ్యత స్వతహాగా అనుభవం అవుతుంది. అంతేకాక అనుభవం కూడా చేయిస్తుంది. ఫస్ట్ డివిజన్లో రావాలంటే బ్రహ్మబాబా అడుగుపై అడుగు ఉంచండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నాదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.